Laila movie review చూసుకున్నట్లయితే ఫస్ట్ హాఫ్లోనే ఇంటర్వెల్ పడకుండా ఎప్పుడెప్పుడు థియేటర్లోంచి బయటకు వెళ్ళిపోదామా అనేటట్లు చేశారు. ఇంటర్వెల్ బ్యాక్ బదులు శుభం కార్డు వేసేస్తే బెటరేమో అనే ఫీలింగ్ తీసుకొచ్చారు. ఇదంతా అసలు కథలోని లైలా ఎంట్రీ కాకముందు టార్చర్. ఇక లైలా ఎంట్రీ తర్వాత అసలు టార్చర్ మొదలైంది. ముఖ్యంగా లేడీ గెటప్లో విశ్వక్సేన్ అస్సలు సూట్ కాలేదు. ప్రీ రిలీజ్ వేడుకల్లో ప్రమోషన్స్లో ఆహా ఓహో అని తెగ ప్రమోషన్ చేసుకున్నారు. కానీ ఎక్కువసేపు విశ్వక్సేన్ని లేడీ గెటప్లో చూసేసరికి వెగటు పుట్టింది. ఏ సర్టిఫికేట్ తగ్గట్లుగానే అడల్ట్ కామెడీతో ఆడియన్స్ అల్లాడిపోయేటట్లు చేశారు. క్లైమాక్స్లోనైనా కాస్త ఉపశమనం కలిగిస్తారనుకుంటే విశ్వక్సేన్ చివరిలో లంగాతో చేసే ఆ లంగా ఫైట్ దండవరా స్వామి అనేటట్లుగా ఉంది. మీసాలు తీసేసి కింద చీర పైన టీషర్ట్తో చేసే ఆ ఫైటు ప్రేక్షకుల సహనానికి పరీక్ష పెట్టేసింది. ఇప్పటి వరకు విశ్వక్సేన్ కెరియర్లో చాలా రొటీన్ సినిమాలు ఉన్నాయి. కానీ ఈ సినిమా మాత్రం వాటన్నిటిని మించి ఒక ముక్కలో చెప్పాలంటే విశ్వక్సేన్ అంటే వివాదం ఎక్కువ, విషయం తక్కువ అనే మాటని మరోసారి లైలా చిత్రంతో నిజం చేశారు.